హలో ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. అరే జాకీ బయట, వెరీ గుడ్, సిట్ డౌన్. కూర్చుంది చూడు ఎలా ఉంది అది, బ్లాక్ పాంతర్లా ఉంది కుక్క. మా ఫ్రెండ్ వాళ్ళది, మా రెడ్డి బాయ్ వాళ్ళది. ఇల్లు కనబడుతుంది కదా దూరంగా, అదిగో ఆ ఇల్లు. ఆ ఇంటి కాడ కుక్కేది మంచి దగ్గరకు వచ్చి కూర్చుంది. మనకు అప్పుడప్పుడు చూస్తుంటుంది కనుక నన్ను చూసి వచ్చింది బ్లాక్ జాకీ. ఏంద్రా అన్నం తిన్నావా జాకీ? అన్నం తిన్నావురా? తిన్నావా? ఏ రెడ్డి బాయ్ ఏడి, మీ ఓనర్ ఏడి, ఎటు పోయిండు? ఇదిగో ఇదిగో అక్కడి నుంచి ఉన్నాడేమో చూడండి. ఇగో వస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇగో వాతావరణం ఎలా చక్కగా త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ బ్లాక్ జాకీ కాడికి వచ్చింది. ఏమ్రా జాకీ, అరే రే చూస్తుందిరా, నన్ను గుర్తుపట్టి వచ్చేసింది చూసి నన్ను. రెడీ బాయ్ వస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క పల్లెటూరు వాతావరణం వర్షం టైంలో ఎలా ఉంటుందో మీకు మీకోసం వీడియో చేసి పెడుతున్నా. చక్కగా ఆనందించాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇదే ప్రశాంతత అని ఇందాక చెప్పాను కదా మీకు ప్రశాంతం గురించి. ఎప్పుడు మనిషి ఉరుకులు పరుకులు ఆపాలి, కొద్దిగా ఆపి ప్రశాంతంగాను హాయిగా పీస్ఫుల్గా మనసు ప్రశాంతంగా పెట్టుకుంటే అంతకంటే ధనం లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటటువంటి పదానికి ప్రశాంతతే సాక్షి. చూడండి, ప్రశాంతంగా ఉండాలి. మనం గమనిస్తుంటే ఇలాంటి వాతావరణాన్ని ప్రకృతి ఒడిలోకి అప్పుడప్పుడు వస్తుంటే మనకి ఏమవుతాయంటే మిగతా ఆలోచనలు పక్కకి వెళ్ళిపోతాయి. నిజంగా మనకి వేరే విధంగా ఆలోచనలు ఏమీ రావు. ఎంతసేపటికి ప్రకృతిలో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. కుదిరినప్పుడల్లా సరదాగా పల్లెటూర్ల వైపు రండి. మీ దోస్తులు ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు. సరే మీకు ఎవరు లేకపోయినా నేను కూడా మీ చుట్టూ అనుకోండి, మీ బంధువు అనుకోండి, సరదాగా రండి, చూపిస్తా మీ చుట్టూ ఈ ఊరంతా మీ గైడెన్స్, మాకు ఉన్న నాలెడ్జ్తో మీకు గైడెన్స్ ఇస్తాం సరదాగా. అంతే, ఏదో పెద్ద పనిగా అదే పనిగా పాటుగా ఏదో లాభం ఏంటి అక్కడికి వెళ్తే, నష్టం ఏంటి, లాభ నష్టాలు చూసుకుంటూ వస్తే ఇక ఇక కథమే. చెప్తున్నా కదా, మీరు దేన్నైనా సరే కొంత వదులు వదులుకోవాలి, ఇగ్నోర్ చేయాలి, కొన్నిటిని విడిపించుకోవాలి. కొన్ని నుంచి బయటపడితే అప్పుడు మీకు ఆరోగ్యం లోపలికి వస్తుంది. ఇప్పుడు మీరు ఏదో లాభం ఏంటి నష్టం ఏంటి, మాకు అక్కడికి వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏంటి, పెట్రోల్ బొక్క అని ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు కదా, మరి చిరిగిపోయి దూరంగా వెళ్ళి ప్రమాదాలు తెచ్చుకుంటారు కదా. అలాంటివన్నీ అవసరంలా మన చుట్టుపక్కనే ఉంటాయి, మన పక్కనే ఉంటే మనం అనుభవించే ఒక పది ఇరవై ఇరవై కిలోమీటర్ దూరంలో మనం హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. కనుక ఫ్రెండ్స్, మీకు దోస్తులు ఇటు లేకపోతే మా మేము దోస్తు అనుకుని రండి, సరదాగా పిల్లలు తీసుకురండి.
మా అడ్రస్ కూడా చెప్పే కదా, సుజాతానగర్, పాత అంజనాపురం ఏరియా. చుట్టుపక్కల పల్లెటూర్లు అన్నీ సరదాగా మీరు విజిట్ చేస్తూ ఉండండి. దయచేసి చాలా వీడియోలు పెడుతున్నాను. కనీసం రూపాయలు ఒక పావుల వంతైనా మీరు ప్రయత్నం చేయండి, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, సంతోషం కోసం. ఇప్పుడు స్ట్రెస్లోనే ఉండకుండా అప్పుడప్పుడు స్ట్రెస్ రిలాక్స్ అవ్వండి, రిలీఫ్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఆరోగ్యంగా హాయిగా ఉండండి, అదే మా కాన్సెప్ట్. వృద్ధాశ్రమం కూడా ఈ ప్రకృతి ఒడిలోనే కట్టారు ఎన్ఆర్ఐ గారు. మంచి చేసింది ఆయన, మరి ఏ ఉద్దేశం, మంచి ఉద్దేశంతో చేశాడని మేము అనుకుంటున్నాం. ఆయన కూడా చాలా వృద్ధుల కోసం కట్టించారు వృద్ధాశ్రమం, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనందరి గురించి మంచిగా ఆలోచిస్తే మనం కూడా ఆరోగ్యంగానే ఉంటాం. అందరూ మంచోళ్ళే, స్వతహాగా పుట్టుక నుంచి ఎవడు చెడ్డోడు ఉండడు. కాబట్టి సమాజంలోకి వచ్చాక, ప్రపంచంలో అడుగు పెట్టాక వాళ్ళు ఇక ఆయా ప్రభావాల్ని బట్టి మంచి చెడుగా మారిపోతూ ఉంటారు, మంచోళ్ళుగా చెడ్డోళ్ళుగా. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎటువంటి ప్రభావానికి లోనైనా మంచోడు ఎప్పుడు మంచోడుగానే ఉంటాడు. కమలం తామ్రం పూలు, కమలం పూలు బురదలో ఉన్న వాటి వాటి అందాన్ని, వాటి యొక్క సాత్విక స్వభావాన్ని కోల్పు. ప్రకృతిలో ప్రతిదీ సాత్వికమే, మనమే ఓవర్ యాక్షన్లు చేస్తూ ఉంటాం. అందుకని దానికి ప్రతిఫలాలను కూడా అనుభవిస్తూ ఉంటాం మనం. మంచిగా ఉంటే మంచి రోజులు, చెడుగా చేస్తే చెడ్డ రోజులు అంటారు. మంచోడికి మంచి రోజులు ఉంటాయి, చెడ్డోడికి చెడు రోజులు ఉంటాయి. అది మన యొక్క క్రియా ఫలితాలని బట్టి, క్రియా విశేషాలని బట్టి, మనం చేసే ప్రక్రియల్ని బట్టి మన యొక్క జీవన విధానం ఉంటుంది. ఉచితంగా ఆలోచించి ఆవేశాలు, ఈర్ష్య ద్వేషాలతో ఉంటే ఆరోగ్యం చెడిపోతుంది. మంచి ఆలోచన పరంగా మంచిగా ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గొడుగు ఆ గాలికి ఆగట్లేదు ఫ్రెండ్స్, గొడుగు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి గొడుగు గాలికి ఆగట్లేదు, ఎగిరిపోతుంది. కనుక మీరు కూడా మంచిగా ఈ ప్రకృతి ఒడిలోకి రావాలని. జాకీ వెళ్ళిపోతున్నారా? జాకీ, అరే రే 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 రే, చలో వెళ్దాం నడు, ఓకేనా? వెళ్దామా జాకీ? చలో చలో. ఓ ఓకే ఫ్రెండ్స్, అది ఈ యొక్క ప్రకృతి అందాలు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.